ఆ, ఆ అమ్మాయి ఎక్కడ వచ్చారు? చదివినా.
Happy birthday to you K N R గారు. Happy birthday to you గారు. Many many happy birthday to you.
అయిపోయింది, అయిపోయింది.
మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని కేఎన్ఆర్ మిత్ర మండలి వారు భీమవరం నియోజకవర్గంలో అనేక మంది ధర్మ హాస్పిటల్ పాలు రొట్టు కార్యక్రమం, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు, ప్రేమాలయం వృద్ధాశ్రమంలో భోజనాలు, అలాగే అన్నా క్యాంటీన్ వద్ద మరి అలాగే కేక్ కటింగు, అలాగే మరి అనంతరం భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం జరిగింది. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా మన కూటమి ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు ఆయన ఒక ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈ రోజు కేక్ కట్ చేసుకుని మరి పార్టీ నాయకులు అందరూ కూడా కూటమి నాయకులే కానీ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ఆయన ఇంకా మరిన్ని ఉన్నతమైన పదవులు చేయాలని చెప్పి, అలాగే ఈ భీమవరం నియోజకవర్గానికి ఆయన ఎల్లలేని సేవలు చేస్తూ మరి ప్రజలకు అందరికీ తల్లో నాలుకలా ఉండాలని చెప్పి ఇటువంటి పుట్టినరోజులు వంద పుట్టినరోజులు చేసుకుంటూ మరి నిజంగా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో పిల్లా పాపలతో సరిదూగాలని ఆ ఈశ్వర అల్లా యేసుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ భీమవరం నియోజకవర్గ పట్టణ ఎన్డీఏ కూటమి బీజేపీ తెలుగుదేశం జనసేన నాయకులు అందరూ సమ ఆధ్వర్యంలో మరి జరిగిన ఈ కార్యక్రమానికి భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలిప తెలియపరుచుకుంటూ ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.